హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది స్టూడెంట్స్ కొత్తగా గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతారు. సో వాళ్ళకు ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా కొంతమంది తెలియదు. సో వారి కోసము ఈ గ్రూప్ 2 ప్రిపరేషన్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వచ్చే గ్రూప్ 2లో దాదాపుగా 1000కి పైగా నోటిఫికేషన్లు కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. గతంలో 783 పోస్టులతో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చారు కదా. సో ఈసారి మాత్రము 1000 పోస్టులు ఉండే అవకాశం కూడా ఉన్నటువంటి సమాచారం. అయితే విషయం ఏంటిదంటే కొత్త గ్రూప్ 2కి ఎలా ప్రిపేర్ అవ్వాలి. సో రీసెంట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చిన వారైనా సరే, లేకపోతే గత 3 నుంచి 5 సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కైనా సరే నేను ఇచ్చేటటువంటి సలహా ఏంటిదంటే, గ్రూప్ 2 ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఇంపార్టెంట్ ఎందుకు అంటున్నా అంటే, గ్రూప్ 2 అనేది హెవీ సిలబస్. సో దాదాపుగా 10 సబ్జెక్టుల వరకు కూడా చదువుకోవాల్సినటువంటి 10 ఉన్నది కాబట్టి, సో మనకు తెలంగాణ హిస్టరీ అయినా సరే, తెలంగాణ ఎకానమీ అయినా సరే, తెలంగాణ ఉద్యమం అయినా సరే, అదేవిధంగా Indian geography, Indian economy, Indian polity, తర్వాత current affairs, English, reasoning, so ఇలాంటి అన్నీ చదువుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సో మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కొత్తవారు మీరు ఒకవేళ కోచింగ్ సెంటర్కి వెళ్ళని స్తోమతలో ఉంటే మీరు ఏం చేయాలి అంటే స్టాండర్డ్ బుక్ తీసుకోవాలి. స్టాండర్డ్ గత 20 నుంచి 25 సంవత్సరాలు బోధిస్తున్నటువంటి సబ్జెక్ట్ నిపుణుల యొక్క బుక్స్ని తీసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ తీసుకుంటే లక్ష్మీకాంత్ బుక్ చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటాం. సో నేను చదివింది కూడా లక్ష్మీకాంత్ బుక్, అదేవిధంగా Prabhakar Reddy sir book, RC Reddy faculty. అంటే నేను ఈ బుక్ మాత్రమే చదివితేనే ఆ బుక్లో వస్తాయనేసి చెప్పుకోవట్లేదు. బట్ ఏంటిదంటే దాదాపుగా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ బుక్ తీసుకుంటే చాలా ఇంపార్టెంట్. దాదాపుగా 20 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఫ్యాకల్టీ వాళ్ళ బుక్ తీసుకుంటే ఇంకా చాలా బెటర్ అని నా ఒపీనియన్. ఇంకొకటి, కోచింగ్ అనేది ఎంతవరకు ఇంపార్టెంట్ అంటే, జస్ట్ మనకు కోచింగ్ అనేది ఒక దారి లాంటిది. సో ఇట్లా వెళ్ళాలి, ఇటు ఇది ఇది అనేసి చెప్తుంది అంతే. కోచింగ్ తీసుకుంటేనే జాబ్ వస్తానని అనేది చెప్పడం మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి కోచింగ్ అంటే నీకు ఈ రూటు ఆ రూట్ ఈ విధంగా చదువుకోవాలి, సో ఏది చదవాలి ఏది చదవద్దు అన్న దానిపైన మీ కోచింగ్లో చెప్తారనమాట. సో కోచింగ్ లేకుండా కూడా గ్రూప్ 2 క్రాక్ చేయవచ్చు అంటే చేయొచ్చు. అయితే విషయం ఏంటిదంటే గ్రూప్ 2లో ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. సో ఓపిక ఉండాలండి మీకు. ఓపికతో పాటు పట్టుదల రెండూ ఉండాలి. ఒక బుక్కును అనేక సార్లు చదవాలి. అనేక బుక్కులను ఒక్కొక్కసారి చదవడం కాదు. ఒక బుక్కు లక్ష్మీకాంత్ బుక్ ఉందనుకోండి, దాన్ని 5 to 10 times అయినా చదువుకోవచ్చు. కానీ లక్ష్మీకాంత్ కాకుండా లక్ష్మీకాంత్ బుక్ చదివి, ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ చదివి, లేకపోతే ఇంకో బుక్ చదివి, సో ఇంకో బుక్ చదివి, ఇలా 4-5 బుక్కులు చదువుకొని ఒక్కొక్కసారి చదివితే మీకు సబ్జెక్టు తెలియదండి. అప్పుడు ఆ 1 అవర్లో మంచిగా అనిపిస్తుంది, వచ్చినట్టే అనిపిస్తుంది, తర్వాత ఏం ఉండదు. సో కాబట్టి ఒక బుక్ చూజ్ చేసుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ ఒక బుక్కు ఏది చూజ్ చేసుకుంటారో లాస్ట్ వరకు కూడా ఆ బుక్ పైనే ఉండడం చాలా బెటర్ అండి. సో బుక్ ప్రిపేర్ చేసుకోవడం ఇంపార్టెంట్, తర్వాత షార్ట్ నోట్స్ ఇంపార్టెంట్ అండి. సో గ్రూప్ 2కి షార్ట్ నోట్స్ అనేది చాలా కీలకం. మీరు రివిజన్ చేసేటప్పుడు కూడా ఈ షార్ట్స్ నోట్స్ కూడా చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సక్సెసెస్ పీపుల్స్ కూడా షార్ట్ నోట్స్ చేసుకుంటారు. సో కాబట్టి ఇక్కడ నేను సక్సెస్ ఆ గ్రూప్ 2లో దాదాపుగా ఎక్సైజ్ ఎస్ఐ కొట్టానంటే కారణం ఏంటిదంటే షార్ట్ నోట్స్ కారణమే. సో కాబట్టి మీరు ఎక్సైజ్ ఎస్ఐ అనేది కాకుండా డిప్యూటీ తహసీల్దారు, ఇంకా పై పై పోస్టులు కూడా ఉన్నాయి, ఏఎస్ఓ లాంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇంకా మెరుగైన ర్యాంకును తెచ్చుకుంటే మంచి పోస్ట్ వస్తుంది అనమాట. అంటే మీరు షార్ట్ నోట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు రివిజన్కి చాలా ఇంపార్టెంట్గా ఉపయోగపడుతుంది. సో మీరు లాస్ట్ మూమెంట్లో కూడా 1-2 సార్లు కూడా షార్ట్ నోట్స్తో రివిజన్ చేసుకోవచ్చు, ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు. ప్రతి పేజీలో ఏమున్నది అన్న దానిపైన కూడా గుర్తుపెట్టుకుంటారు అనమాట. సో షార్ట్ నోట్స్ యొక్క కీలకం. సో 1000 పోస్టులతో notification వస్తుందండి. ఖచ్చితంగా ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే షార్ట్ నోట్స్ అయినా సరే, ఒక స్టాండర్డ్ బుక్స్ అయినా సరే, అదేవిధంగా కొంతమందికి స్తోమత లేకుండా కనీసం బుక్కులు కూడా కొనుక్కోలేని స్థితిలో ఉంటారు. సో అలాంటి వారు ఏం చేయాలంటే, మీకు కొన్ని కొన్నిసార్లు యాప్స్ వాళ్ళు ఒక్కొక్క రూపాయికి కూడా ఇస్తారు. సో అలాంటి పర్చేజ్ చేసుకొని చదువుకోండి. సో లేకపోతే యూట్యూబ్లో మీకు క్లాసెస్ కూడా ఉంటాయండి. యూట్యూబ్లో చాలామంది సక్సెస్ అయ్యారు క్లాసెస్ విని. సో అలాంటి క్లాసెస్ కూడా ప్రతి సబ్జెక్ట్ సంబంధించినటువంటి టాపిక్ని కొట్టి మీరు చూసుకున్నట్లయితే మీకు చాలా ఉపయోగపడుతుందండి. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి వీడియో అండి, గ్రూప్ 2కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనేది. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.